క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గత వారము నేను ప్రారంభించినటువంటి అంశాన్ని ఈ వారం నేను ముగించాలని నేను కోరుకుంటూ ఉన్నాను. మరి గత వారము ప్రారంభించినటువంటి అంశము ఏమిటి అని అంటే గొప్ప ఒప్పుకోళ్ళు, గ్రేట్ కన్ఫెషన్స్. మరి ఎంతమంది అయితే విన్నారో నాకైతే మరి గుర్తుపెట్టుకున్నారో నాకు తెలియదు, కానీ మరలా మీ యొక్క ఆశీర్వాదం కొరకు ఒక్కసారి గుర్తు చేస్తాను. కన్ఫెషన్ అనేటువంటి మాట మరి లీగల్ వర్డ్, న్యాయపరమైనటువంటి ఒక మాటగా మనం వింటూ ఉన్నాం. కన్ఫెషన్ అనేది మనం లీగల్గా మరి లా చదివేటువంటి వాళ్ళు, న్యాయశాస్త్రం చదివేటువంటి వాళ్ళు జనరల్గా వాడుతూ ఉంటారు. ఆ యొక్క మాటకు సాధారణమైన సామాన్యమైనటువంటి అర్థం ఏమిటి అని అంటే, మనము చూసినది అనుభవించినది సత్యమని చెప్పి దాన్ని వల్లించడమే కన్ఫెషన్. కొంతమంది బైబిల్ గ్రంథంలోని జీవితాలు, పాత్రలు, పాత్రధారులు వారిని చూసినప్పుడు వారు చెప్పినటువంటి మాటలు, some great confessions they made, great statements they made are really challenging to all of us. మనందరికీ కూడా సవాలుతో కూడినటువంటి ఆ ఒప్పుకోళ్ళుగా మనకు మిగిలిపోయాయి. ఈ మాటల గురించి నేను ధ్యానిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఆత్మను పురికొల్పాడు. నా ఆత్మను పురికొల్పి నాతో అన్నాడు, ఎందుకు నీ జీవితంలో నీవు కూడా ఇటువంటి ఆత్మ ఒప్పుకోళ్ళు చేయటానికి ఇంకా ఎందుకు దూరంగా ఉన్నావు, లేక ఎందుకు చేయలేకపోతూ ఉన్నావు, ఎందుకు ఈ విషయంలో ఇంకా ఒక అడుగు దూరంలో ఉన్నావు అన్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు నన్ను సవాలు చేసి నన్ను పురికొల్పాడు. ఆ మాటల్లే నేను మీ అందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాను. మరి మొట్టమొదటిది మనం చూసినటువంటి మాట, పేతురు జీవితంలో పేతురు భక్తుడు చెప్పినటువంటి మాటను మనం చూస్తూ వచ్చాం. పేతురు తన పత్రికలో రాస్తూ చెప్పినటువంటి మాట ఏమిటంటే, నేను ప్రభువును చూచి తిని, నేను ప్రభువును యొక్క స్వరమును వింటిని, నేను ప్రభుతో కూడా ఉంటిని. I saw Christ, I heard the voice of Christ, I was with Christ అనేటువంటి గొప్ప కన్ఫెషన్ తను చేస్తూ ఉన్నాడు. నేను ఆయనను చూచితిని, ఆయన మహిమను చూచాను, ఆయన స్వరమును నేను విన్నాను, ఆయనతో కూడా నేను ఉన్నాను అనే మాట. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అదే మనందరికీ కూడా సవాలు. ఈరోజు ఉన్న పాటున ఇదే సమయంలో ఇదే స్థలంలో నీవు లేచి నీ జీవితం గురించి ఈ మాటను చెప్పగలవా? ఏమని చెప్పాలి? నేను దేవుణ్ణి చూచితిని, ఆయన మహిమను ప్రతిరోజు కూడా అనుభవిస్తూ ఉన్నాను, ఆయన స్వరాన్ని నేను ప్రతిరోజు కూడా వింటూ ఉన్నాను, ఆయనతో కూడా నేను ప్రతి దినము జీవిస్తూ ఉన్నాను అనే మాటను మనం ఒప్పుకోలుగా చెప్పగలమా అనేటువంటిది ఒక సవాలు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. రెండవది, యోబు జీవితంలో నుంచి మనం చూసాం. యోబు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయంలో తను చెప్పినటువంటి మాట ఏమిటంటే, నా విమోచకుడు సజీవుడనియు నేను చనిపోయిన తర్వాత తిరిగి ఆయనను చూతుననియు నేను నమ్ముచు ఉన్నాను అని చెప్పుచు ఆయన అంటాడు, ఈలాగు నా చర్మము చీకిపోయిన తరువాత కూడా నేను నా కన్నులారా ఆయన చూస్తాను, నా మట్టుకు నేనే చూస్తాను, ఇతరులు కాదు నేనే చూస్తాను అని మరి ఎంతో మరి నొక్కి వక్కాణించి ఆయన ఆ మాటలు పలుకుతున్నాడు. I will see my God, not anyone else, but I will see my God, I will see him with my own eyes. ఏమైనా దేవుని బిడ్డలారా, తనకు దేవునికి మధ్యలో ఉన్నటువంటి సంబంధం అలాంటిది. అంత బలమైన సంబంధాన్ని ఆయన ప్రేమైన దేవుని బిడ్డలారా నమ్మాడు. నా సంబంధం దేవునితో ఉన్న నా సంబంధము నిజమైనది, సత్యమైనది. దీనిలో నిలబడుతూ ఉండగా ఒకవేళ నాకు ఈరోజు శ్రమ వచ్చిండొచ్చు, ఈరోజు నాకు ఇటువంటి వ్యాధి వచ్చిండొచ్చు, ఇటువంటి అనానుకూలమైన పరిస్థితులు వచ్చిండొచ్చు, కానీ నేను మాత్రం నా ప్రభువును వదలను. నా ప్రభువుని నేను చూడబోతూ ఉన్నాను. నా ప్రభు నాకు ఆధారం, నా ప్రభు నా కన్నులారా నేనే చూస్తాను అనేటువంటి మాటను అంటూ ఉన్నాడు. తన భార్య వచ్చి అనింది, ఏమయ్యా ఇప్పుడైనా కూడా నీవు దూషించి దేవుణ్ణి శపించి చనిపోకూడదా అని అన్నప్పుడు యోబు భక్తుడు అంటూ ఉన్నాడు, మన దేవుని వలన మేలును మాత్రమే పొందగ పొందగలమా, మనం కీడును పొందజాలమా? నువ్వు వెర్రి దాని వల్లే మాట్లాడుతున్నావు. నేను ఎప్పుడూ కూడా దేవునికి వ్యతిరేకంగా మాట్లాడను, కారణం నా దేవుడు, నేను ఆయన కన్నులారా చూడబోతూ ఉన్నాను అనే మాటలు తను పలుకుతూ ఉన్నాడు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక్క ప్రశ్న అడగనివ్వండి నేను ముందుకు వెళ్ళక మునుపు. దేవునితో నీకున్న సంబంధం మీద నీకు ఎంత నమ్మకం ఉంది? దేవుడు నీ ప్రార్థన వింటాడని నీకు ఎంత నమ్మకం ఉంది? నీ జీవితంలో నువ్వు దేవుని చూడగలవని, లేక నీ చర్మము చీకిపోయిన తరువాత, నీ ప్రాణం విడిచిన తరువాత నీవు దేవుని దగ్గరే ఉంటావనేటువంటి నమ్మకం నీకున్నదా? ఒక లేకుండా ఉన్నట్లయితే ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆశ్చర్యం లేదు. కారణం ఏంటంటే చాలామందికి నమ్మకం లేదు, చాలామంది డౌట్ఫుల్లే. ఈరోజు ఒక ప్రశ్న అడగనివ్వండి ప్రేమైన దేవుని బిడ్డలారా, కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ నిజమే. ఒకవేళ ఈరోజే మనం చనిపోవలసి వస్తే ఆ మరుక్షణంలో నీవు దేవుని సన్నిధానంలో ఉంటావా, ఉంటాను అనేటువంటి నమ్మకం నీకున్నదా అని ఈరోజు నేను ప్రశ్న వేస్తూ ఉన్నాను. ఒకవేళ నీకు ఆ యొక్క కాన్ఫిడెన్స్ లేకపోతే ప్రేమైన దేవుని బిడ్డలారా, we cannot make any confession like what Job is making. I will see my God with my own eyes. I myself will see my God with my own eyes అనేటువంటి కన్ఫెషన్ మనం ఎవరికి కూడా చేయలేం ప్రేమైన దేవుని బిడ్డలారా. ఆ నిశ్చయత నీకు ఉండాలి, ఆ నిర్ధారణ నీకు ఉండాలి. నేను నా ప్రభు బిడ్డను, నాకు ఏం జరిగినా సరే నేను పరలోకంలో ఉండబోతున్నాను, నా ప్రభు నేను కన్నులారా చూడబోతున్నాను అనేటువంటి మాటను చెప్పగలగాలని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను. అలా నీవు ఒకవేళ చెప్పలేకుండా ఉన్న పరిస్థితిలో నువ్వు ఉన్నట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు దేవునితో ఉన్న సంబంధం విషయంలో ఎక్కడ పొరపాటు జరుగుతుందో, ఎక్కడ తప్పు జరుగుతుందో, ఏ పాపములు నిన్ను దేవుని నుంచి దూరం చేస్తూ ఉన్నాయో వాటన్నిటినీ కూడా సరిచేసుకోవాల్సిన అవసరత నీ మీద ఉన్నదని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మూడవది ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ ఒక గొప్ప కన్ఫెషన్ చేశాడు, గొప్ప స్టేట్మెంట్ చేస్తూ ఉన్నాడు. ఏమని చేస్తూ ఉన్నాడంటే, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసమును నేను కాపాడుకొంటిని అనే మాట అంటూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు భక్తుడు చెప్పేటువంటి మాట, మంచి పోరాటం నేను పోరాడుతున్నాను, మంచి పోరాటం, I'm fighting my race in a good way అనేటువంటి మాట. నేను చెప్పిన మాట మీకు గుర్తుండే ఉంటుంది ప్రియమైన దేవుని బిడ్డారా. మనలో అందరూ కూడా మంచి పోరాటాలు చేయలేకపోతూ ఉన్నారు. చేయాలనే ఆశ ఉన్నప్పటికీ కూడా మంచిది కాని పోరాటాన్ని మాత్రమే చేస్తూ ఉన్నాం. లేక న్యాయసమ్మతం కాని పోరాటం, లేక దేవునికి వ్యతిరేకమైన పోరాటమే మన జీవితంలో మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, you should begin to fight a good fight of faith, a good fight of faith according to the word of God, according to the will of God, according to the purpose of God, according to the leading of God. నీవు ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క దేవుని యొక్క మార్గాన్ని వదిలి, దుర్మార్గముగా లేక అవినీతిగా దేవుని యొక్క మాటకు వ్యతిరేకంగా జీవించి పోరాటం చేయటానికి లేదు. చాలామంది వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారై, వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారై వారు తప్పు చేస్తూ ఉన్నా అది వారికి తప్పుగా అనిపించటం లేదు. దేవునికి వ్యతిరేకమైన మాట మాట్లాడుతూ ఉన్నా అది తప్పు కదా అని వారికి అనిపించటం లేదు. దేవునికి వ్యతిరేకమైన జీవితం జీవిస్తూ ఉన్నా కూడా వారి మనస్సాక్షి వారిని ప్రియమైన దేవుని బిడ్డలు ఎంత ఒప్పించడానికి ప్రయత్నిస్తూ ఉన్నా దాన్ని కూడా తిరస్కరించేటువంటి వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారిగా కొంతమంది విశ్వాసులు ఉంటూ ఉన్నారు. ఈరోజు నేను ఇదే ప్రశ్న మనందరితో కూడా అడుగుతూ ఉన్నాను. నీవు ఈరోజు అపోస్తలుడైన పౌలుతో గొంతు కలిపి చెప్పగలవా, నేను కూడా నా జీవితంలో మంచి పోరాటం పోరాడుతూ ఉన్నాను. నాకు సమస్యలు వచ్చినప్పుడు కావచ్చు, శోధనలు వచ్చినప్పుడు కావచ్చు, ఆర్థికపరమైన ఇబ్బందులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఆఫీసుల సమస్యలు, కుటుంబ సమస్యలు, స్నేహితుల మధ్యలో, బంధువుల మధ్యలో, ఆస్తిపరమైన లేక అంతస్తుపరమైన ఎటువంటి సమస్య వచ్చినా నేను మంచి పోరాటం పోరాడుతూ ఉన్నాను. ఈ విషయంలో నా మనస్సాక్షి నాకు వ్యతిరేకముగా ఎటువంటి దోషారోపణ చేయదు, చేయటం లేదు అని ఈరోజు నువ్వు చెప్పగలగాలి. అది దేవుడు కోరుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, Our conscience should be so clear and transparent that it should not be able to throw, to throw mud on you. నీ మీద బురద చల్లేటువంటి అవకాశం, నేరారోపణ చేసే అవకాశం నీ మనస్సాక్షి ఉండకూడదని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా. నాలుగవది, చివరిది, పోయినసారి మనం చూసినటువంటి మాట గ్రేట్ కన్ఫెషన్లో నాలుగవది అపోస్తుడైన పౌలే గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను నా శరీరమందు ఆయన ముద్రలు భరించుచున్నాను. I am bearing the marks of Christ on my body. నేను నా యొక్క శరీరము మీద ఆయన ముద్రలు భరిస్తూ ఉన్నాను. వాస్తవానికి శరీరం మీద కాదు ప్రియమైన దేవుని బిడ్డ, తన మాటల్లో నా జీవితం పైన అనేటువంటి మాట మనకు అర్థం కావాలి. పోయినసారి నేను చెప్పాను ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మనందరికీ అర్థం కావాలి. సాధారణంగా కొంతమంది పురాతన కాలంలో అయితే బానిసలుగా, మనుషులను బానిసలుగా మరి వర్తకం జరిగేటువంటి కాలంలో ఈ ఫలానా మనిషి నాకు బానిస, నాకు సంబంధించిన బానిస అని అంటే నేను ఒక గుర్తు వేసేవాడిని, నేను ఒక ముద్ర వేస్తాను. కాల్చటం కానీ, చెవును కుట్టించటం కానీ, చెవును మరి కట్ చేయటం కానీ, ఏదో ఒక రకంగా ఒక ముద్ర వేసి ఈ వ్యక్తి నాకు సంబంధించిన వ్యక్తి అని సమాజానికి చెప్పేటువంటి ఆ యొక్క పరిస్థితులు మనం గుర్తు చేసుకోవాలి. ఈ రోజుల్లో కూడా మనుషులకు వేయటం లేదు, కానీ జంతువులకు వేస్తూ ఉన్నారు. మీరు గమనించినట్లయితే అనేక మంది గొర్రెల కాపరులు వారికి సంబంధించిన గొర్రెలకు ఆయా ముద్రలు వేస్తూ ఉంటారు. కొంతమంది ఒక పోగు కుడతారు, లేకపోతే ఒక హోల్ చే ఒక రంధ్రం చేస్తారు చెవిలో, లేకపోతే కొంతమంది తోకలు కట్ చేస్తారు, లేకపోతే ఒక పెయింట్ వేస్తారు. ఏదో ఒక రకంగా ఇది నాకు సంబంధించింది అని చెప్పడానికి వారు ముద్ర వేస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుడైన పౌలు చెప్పేది అదే. పోయినసారి నేను రెండు మూడు ట్రాన్స్లేషన్స్లో మీకు చూపించాను. అపోస్తుడైన పౌలు ఒక ట్రాన్స్లేషన్లో రాయబడిన మాట ఏమిటంటే, నేను వహించుచున్న ముద్రలు దాని ద్వారా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, నేను యేసుక్రీస్తుకు బానిసనై ఉన్నాను. I'm a slave of Christ అని అంటూ ఉన్నాడు. ఇంకో చోట అంటున్నాడు, ఇంకో ట్రాన్స్లేషన్లో, జీసస్ is my owner, ఆయన నా యజమాని అని అంటూ ఉన్నాడు. దాంతో మిమ్మల్ని అందరికీ కూడా ఒక ప్రపోజిషన్ పెట్టాను ప్రేమైన దేవుని బిడ్డారా. ఏమని పెట్టాను అని అంటే, నీ పేరు తెలియకుండా, నువ్వు ఫలానా సమాజానికి, సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తివని తెలియకుండా, నువ్వు ఫలానా చర్చికి సంబంధించిన వ్యక్తివని తెలియకుండా, నువ్వు ప్రార్థన చేస్తావని తెలియకుండా, వాక్యం చదువుతావని తెలియకుండా, నీవు అపరిచయమైన లేక నీవంటే ఎవరో తెలియని ప్రజల మధ్యలో నీవు ఉన్నట్లయితే, నిన్ను గుర్తించని ప్రజల మధ్యలో నీవు ఉన్నట్లయితే, నీ మీద కూడా యేసుక్రీస్తు ముద్రలు ఉన్నాయని తెలుసుకోవటానికి వారికి ఎంత సమయం పడుతుంది? నా మాట మీరు విన్నారా? తెలిసిన వారి దగ్గరికి వెళ్ళి, నా పేరు జాషువా అండి, నా పేరు శాంసన్ అండి, నా పేరు మేరీ అండి, నా పేరు హెప్సీబా అండి, నా పేరు ఇదిగో మరి డానియల్ అండి, ఈ ఈ మాట చెప్పడంతోనే ఇతరులకు తెలుసు, ఓహో మీరు దేవుని బిడ్డ కదండి, మీరు క్రిస్టియన్ కదండి, లేకపోతే నేను ప్రార్థన చేసుకుంటానండి, నేను బైబిల్ చదువుతానండి, నేను పలానా చర్చికి వెళ్తానండి, ఇదిగో పలానా వారితో నాకు ఎక్కువగా పరిచయం ఉందండి, నా పరిచయంలో ఉన్న వారిలో వీరే అత్యధికులండి, ఎప్పుడైతే చెప్తానో ఓహో మీరు వీరికి సంబంధించిన వారా అని అనిపిస్తుంది. కానీ ఈరోజు నేను అడిగేది అది కాదు. నీ గురించి ఏది కూడా తెలియకుండా అపరిచయమైనటువంటి వారి మధ్యలో వారి మధ్యలో నీ మీద దేవుని మరకలు, ముద్రలు ఉన్నాయని తెలుసుకోవటానికి వారికి ఎంత సమయం పడుతుంది? అసలు నీ మీద ఆయన ముద్రలు ఉన్నాయా? ఆయన ముద్రలు నీ మీద ఉన్నాయా? ఉంటే అవి ఏవి? ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది జీవితాలను గమనించినప్పుడు నేను ఈ మాట చెప్పక తప్పదు, ముసుగులో గుద్దులాట మాదిరి ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి జీవితంలో స్పష్టత లేదు. వారు నిజంగా యేసుక్రీస్తు బిడ్డయా కాదా అనేటువంటి స్పష్టత లేదు. వారు దేవునికి సంబంధించిన వారా, లోకానికి సంబంధించిన వారా స్పష్టత లేదు. ఎవరికో వదిలేసేయండి, వారికే లేదు, ఆ వ్యక్తికే లేదు. నేను దేవుని బిడ్డయా కాదా అనేటువంటి నిశ్చయత వారికే లేదు. ఈరోజు నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, దేవుని ముద్రలు నీ మీద ఉన్నాయా? Are you bearing the marks of Christ over your life? నీ మీద నువ్వు వహిస్తూ ఉన్నావా?
ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని చిత్తమైతే నాలుగు లేక ఐదు మరి గొప్ప ఒప్పుకోలులు చెప్పనివ్వండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అపోస్తుడైన పౌలే మరొక గొప్ప ఒప్పుకోలు చేశాడు. ఆ మాటను మీ కొరకు నేను చెప్పుచూ ఉన్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం, దయచేసి చదవండి, పదమూడవ వాక్యం.
నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను.
నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను. I will do all things, I can do all things through Christ who strengthens me. నన్ను బలపరిచే క్రీస్తునందే నేను సమస్తమును చేయగలను అనేటువంటి మాట. ఎందుకు ఇది గొప్ప ఒప్పుకోలో నేను మీకు చెప్పనివ్వండి ప్రేమైన దేవుని బిడ్డలారా. అపోస్తుడైన పౌలు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, తన జీవితంలో తను నమ్మినటువంటి సిద్ధాంతం లేక తను కలిగినటువంటి స్థిరమైన నమ్మకం ఏంటంటే, తన దేవుడు మాత్రమే తనకు సహాయం చేయాలి. తను వేరే వారి దగ్గర సహాయం పొందవచ్చు, కానీ నేను పొందుకునే సహాయం మాత్రం నేను దేవుడి నుంచే పొందుకోవాలి. రాజులను నమ్ముకోను, ప్రజలను నమ్ముకోను, నేను దేవుణ్ణే నమ్ముకుంటాను అని పౌలు భక్తుని యొక్క గొప్ప విశ్వాసం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఎందుకు ఈ మాట నేను చెప్తూ ఉన్నాను, దయచేసి మీరు దీర్ఘంగా ఆలోచించాలి. నన్ను బలపరచు వాని అందే నేను సమస్తమును చేయగలను అనేటువంటి మాట ఇంకో పారాఫ్రేజ్ చేసి ఇంకో రీతిగా నేను చెప్పాలి అని అంటే, నన్ను బలపరచు క్రీస్తు యందే తప్ప నేను ఏ విషయం కూడా చేయలేను. నన్ను బలపరచు క్రీస్తు యందు మాత్రమే నేను చేయగలను, మిగతా దేనిలో కూడా నేను చేయలేను అనేటువంటి మాట. ప్రియమైన దేవుని బిడ్డ, మనకు అర్థం కావాలంటే నేను కొన్ని ఉదాహరణలు చెప్పక తప్పదు. మనలో అనేకులకు ప్రార్థించే అనుభవం ఉన్నది. ఏదైనా అవసరత కలిగినప్పుడు వెంటనే మనం ప్రార్థించే అనుభవం ఉన్నది. చాలా మంచిది, నేను మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నాను. కానీ ఇక్కడ పొరపాటు ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రార్థన అవసరమైన అంతగా మనం చేయలేకపోతూ ఉన్నాం. ఎంతవరకు చేయాలో అంతవరకు వేచి చూడలేకపోతూ ఉన్నాం. చాలా తొందరపాటు కలిగి ఆ ప్రార్థనను మనం విస్మరించి త్యజించి ఆపివేస్తూ ఉన్నాం. ప్రార్థన చేయటం లేదని చెప్పటం లేదు, కానీ మన ప్రార్థనలోనే, నా ప్రార్థన, మన ప్రార్థనలోనే మనకు నమ్మకము అనేటువంటిది సన్నగిలిపోయింది అనే మాటను నేను చెప్పక తప్పదు కొంతమంది విషయంలో. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. నేను ప్రార్థిస్తూ ఉన్నాను, నా దేవా నాకు ఒక వారం రోజుల తరువాత అంటే పదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపల నాకు పదివేల రూపాయలు కావాలి. పదివేల రూపాయలు చాలా అర్జెంట్ కావాలి ప్రేమైన దేవా, ఈ పదివేల రూపాయలు లేకపోతే నేను నష్టపోతాను.
నాలుగో తేదీ రోజు, ఐదో తేదీ నేను ప్రార్థన చేస్తున్నాను, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలనని ప్రార్థన చేస్తున్నాను. ఆరో తేదీ చేస్తూ ఉన్నాను, దేవా నువ్వు చేయగలవు, నువ్వు ఎంతైనా సహాయం చేయగలవు అనే నమ్మకంతో నేను ప్రార్థన చేస్తున్నాను. ఏడవ తేదీ దగ్గరకు వస్తుంది, స్లోగా టెన్షన్ స్టార్ట్ అయింది. స్లోగా, ఒకటేసారి రాదు, స్లోగా టెన్షన్ స్టార్ట్ అయింది. ఒకవేళ ఇవ్వకపోతే ఎట్లా, ఒకవేళ రాకపోతే ఎట్లా, ఒకవేళ నాకు టెన్ థౌజండ్ దొరక్కపోతే ఎట్లా, నా యొక్క పర్యవసానాలు ఎలా ఉంటాయి, ఈ యొక్క పదివేల రూపాయలు నా చేతుల్లో లేకపోతే దాని యొక్క ప్రోస్ అండ్ కాన్స్ ఎలా ఉంటాయి. ఎనిమిదో తేదీ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను, దేవుని మీద నమ్మకంతో ప్రార్థన చేస్తున్నాను, కన్ఫెషన్తో ప్రార్థన చేస్తున్నాను. సరే, పొద్దున ప్రార్థన చేశాను. సాయంత్రం ప్రియమైన దేవుని బిడ్డలారా, నా యొక్క స్నేహితుని దగ్గరకు నేను వెళ్ళాను. స్నేహితుని దగ్గరికి వెళ్ళి, స్నేహితుడా స్నేహితుడా, నాకు ఎల్లుండి సాయంత్రం లోపల ఐదు గంటల లోపల పదివేల రూపాయలు కావాలి, నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, దేవుడు నాకు ఇస్తాడనే నమ్మకం ఉంది, అయినా సరే ఒక్క మాట నీకు చెప్తూ ఉన్నాను, అవసరమైతే నువ్వు అరేంజ్ చేయాలి. నేనేం చేస్తూ ఉన్నాను? I'm already preparing an alternative answer in case God doesn't answer me. I'm preparing an alternative solution for my problem in case God doesn't react in the right time. సరి అయిన సమయంలో దేవుడు స్పందించకపోతే దాని కొరకైనటువంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు నేను చేసుకుంటూ ఉన్నాను. అయినా నేను ప్రార్థించడం ఆపనే. ఆ మాట చెప్పిన తర్వాత కూడా వచ్చి ప్రార్థన చేస్తాను. కానీ ఇప్పుడు ప్రార్థన చేసే సమయంలో ఉన్నటువంటి ఒక ఆదరణ ఏంటంటే, దేవుడు ఇవ్వకపోయినా నా స్నేహితునికి చెప్పాను కదా, ఆ స్నేహితుడైనా ఇస్తాడు. ఆలోచన చేయండి, ఇప్పుడు నాకు దేవుని మీద ఉన్న నమ్మకం కంటే ఎక్కువగా ఇప్పుడు నాకు నమ్మకం నా స్నేహితుని మీద ఏర్పడటం ప్రారంభమైంది. తొమ్మిదో తేదీ వెయిట్ చేశాను, జవాబు రాలా దేవుడి నుంచి. కాబట్టి మరలా ఫోన్ చేసి, నువ్వైతే రెడీగా పెట్టుకో, అవసరమైతే నేను నీ దగ్గర తీసేసుకుంటానని నా స్నేహితునికి చెప్తూ ఉన్నాను. అయినా నేను ప్రార్థన ఆపటంలా. పదో తేదీ కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. కానీ ప్రియమైన దేవుని, ఇక్కడ ఒక మాట మనకు తెలియదు, ఈ మాట నేను చెప్పనివ్వండి. దేవుడు నువ్వు ప్రార్థన చేయటం చూశాడు, దేవుడు నీ ప్రార్థనకు సమ్మతించాడు, దేవుడు నీ ప్రార్థనకు ఆలకించి జవాబు పంపించాడు. కానీ ఎప్పుడు పంపించాలని అనుకున్నాడు ఆయన? పదవ తేదీ ఐదు గంటలకు నీకు కట్టవలసిన అవసరం ఉంటే నాలుగు గంటలకు ఒక మనిషి వచ్చి నీకు పదివేల రూపాయలు ఇవ్వాలని ఆయన ఏర్పాటు చేశాడు. కానీ నీకు నాకు ఆ తొందరపాటు, నీకు నాకు ఓపిక లేదు కాబట్టి ఆ ఐదు నాలుగు గంటల వరకు మనం వెయిట్ చేయలేం. కాబట్టి వెంటనే వెళ్ళి నా స్నేహితుడికి తీసుకొని నా స్నేహితుని దగ్గర అది ఏర్పాటు చేసి, పర్వాలేదు ప్రభువా, నీ చిత్తం ఏమైందో నాకు తెలియదు, కానీ నువ్వు ఎప్పుడైనా ఇస్తావు నాకు. మళ్ళీ దేవుణ్ణి కూడా దేవుణ్ణి కూడా బుజ్జగించటానికి మళ్ళీ దేవుడు ఏదో బాధపడతాడని అలా చేస్తూ ఉన్నాం. మీకు అర్థమవుతున్నాను నేనేం చెప్తూ ఉన్నాను?
Why? కానీ అపోస్తులైన పౌలు ఏం చేసేవాడు? ఈ మాట చెప్పిన అపోస్తులైన పౌలు ఏం చేసేవాడు? అపోస్తులైన పౌలు తొమ్మిదో తేదీ ప్రార్థన చేసేవాడు, ఎనిమిదో తేదీ మధ్యలో వెళ్ళిపోయేవాడు కాదు. తొమ్మిదో తేదీ ప్రార్థన చేసేవాడు, పదో తేదీ ప్రార్థన చేసేవాడు, నాలుగు గంటల వరకు వెయిట్ చేసేవాడు. నాలుగు గంటలకు తనకు జవాబు వస్తే తీసుకుని ఆనందంగా ఐదు గంటలకు కట్టేసేవాడు. నాలుగు గంటలకు జవాబు రాకపోయినా సరే, ఐదు గంటల వరకు తనకు జవాబు రాకపోయినా సరే, ఏం పర్వాలేదు ప్రభువా, నువ్వు ఇవ్వలేదు అని అంటే దానిలో నీ యొక్క అంతరార్థం ఏదో ఉంది, నువ్వు ఇవ్వలేదు అని అంటే అది నాకు అవసరం కాదేమో, నువ్వు ఇవ్వలేదు అంటే నీ ఉద్దేశం ఏమై ఉన్నదో, నాకు ఇన్ని నాకు జవాబు ఇవ్వకపోయినా ఏం పర్వాలేదు, నీ మీద నాకు ఎటువంటి అలగటం కానీ, నీ మీద ఎటువంటి నీకు వ్యతిరేకంగా ఎటువంటి మాట నాలో లేదు ప్రభువా, నీతో నాకున్న సంబంధం దీనికి దానికి ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. I love you so much, I love you too much, there is no problem with with not receiving an answer from you. నీ నుంచి నాకు జవాబు రాలేదు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు ప్రభువా, నువ్వు ఇస్తే ఇచ్చినట్టు, కానీ నేను మాత్రము నీ ద్వారా తప్ప వేరే చోటికి మాత్రం నేను వెళ్ళను. ఎంతమందికి అర్థమవుతుందండి నేను చెప్పే మాటలు? ఈరోజు మన ఆత్మీయ స్థితి ఎంత దూరంగా ఉందో మనం ఆలోచించుకుందాం. ఎంత దూరంగా ఉందో మనం ఆలోచించుకుందాం. అనారోగ్యం విషయం కావచ్చు, ఏ సమస్య విషయమైనా కావచ్చు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము దేవుని మీద ఆధారపడాలంటే ఈ యొక్క పౌలు చెప్తున్నాడు, నన్ను బలపరచు వాని అందే తప్ప నేను ఇక ఎవరి ద్వారా దేని ద్వారా సమస్తము నేను చెయ్యలేను, ఆయన ద్వారా మాత్రమే నేను చేస్తాను. My strength, నా యొక్క బలము యొక్క గని దేవుడే. ఆయన జవాబిస్తే ఇచ్చినట్టు, ఇవ్వకపోతే ఇవ్వనట్టే. అలా అనేసి జవాబు ఇచ్చిన దాన్ని బట్టి ఇవ్వని దాన్ని బట్టి ఆయన మీద ఉన్న ప్రేమలో తేడా రాదు. అందరు నా వెనుక చెప్పండి, నేను నేర్చుకుంటున్నాను. అందరు గట్టిగా చెప్పండి, నేను నేర్చుకుంటున్నాను. మనం జీవితంలో ఇది నేర్చుకోవాలి ప్రేమ దేవుని బిడ్డలారా, మనం నేర్చుకోవాలి. ఆలోచించండి. నేను ఒక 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 సపోజిషన్ ఇవ్వనివ్వండి, ఇంకో పిక్చర్ ఇవ్వనివ్వండి. ఒక ఇద్దరు మనుషులే ఉన్నారు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇద్దరు మనుషులే ఉన్నారు. మొదటి మనిషితో నువ్వు వెళ్ళి, ఏమండి నాకు ఒక యాభై రూపాయలు అడ్జస్ట్ చేస్తారా అని అడిగారు. మీరు యాభై రూపాయలు అడ్జస్ట్ చేస్తారా మీరు అడిగారు. వీరు కూడా ఇస్తాను అని అన్నట్లుగానే అన్నారు, కొద్దిగా సమ్మతింపుగానే అన్నారు. కానీ మీ సిచ్యువేషన్ ఎంత బ్యాడ్గా ఉందంటే ఆ యాభై రూపాయలు దొరకకపోతే ఎట్లా, యాభై రూపాయలు నాకు సహాయం లేకపోతే ఎట్లా అనేసి ఈయనకు తెలియకుండానే, ఈ వ్యక్తికి తెలియకుండానే ఈ వ్యక్తి దగ్గరకు కూడా వెళ్ళి, ఒకవేళ కుదరకపోతే నువ్వు కూడా అడ్జస్ట్ చేస్తావా ప్లీజ్, ఈ విషయము ఈ వ్యక్తికి తెలిస్తే ఎలా ఉంటుంది? ఏమనుకుంటాడండి? నా మీద నమ్మకం లేదు కదా నీకు అనుకుంటారా లేదండి? నేను కొత్త విషయాలు ఏమైనా చెప్తున్నానండి? అంటే మనుషుల మధ్యలోనే మనము ఇటువంటి తారతమ్యాలు ఉంటాయని మనం గ్రహించే మనము, దేవుడు మనకు మాట ఇచ్చాడు. ఎక్కడ మాట ఇచ్చాడు? ఇదిగో ఇంత గ్రంథం నీ చేతుల్లో పెట్టి ఆయన రిటర్న్గా నీకు మాట ఇచ్చాడు. ఆయన మాట ఇచ్చిన తర్వాత కూడా దేవా నాకు ఇది అవసరం ఉందని చెప్పావు, దేవుడిని అవసరాలు తీరుస్తానని చెప్పాడు కూడా. అయినా సరే దేవుణ్ణి కాదని మరలా మనం ఇంకో వ్యక్తి దగ్గరకు వచ్చేసి మీరు కూడా అరేంజ్ చేస్తారా ప్లీజ్ అని అంటూ ఉన్నాం. మనుషులైతే ఎంత బాధపడతారు, కానీ దేవుడు కనిపించడు కాబట్టి దేవుణ్ణి మనం త్యజించి ఆయన మాటను కాదని, ఆయన భావనలు కాదని మనం వేరే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు మనం చేసుకుంటూ ఉన్నాం. అదే ఈరోజు నేను మనందరికీ మనందరితో మాట్లాడుతున్నాం. మనల్ని బలపరిచే దేవుని యందు తప్ప మన వేరే సోర్స్ అవసరం లేదు. నీకు పచ్చడన్నమే ఉంటుందా జీవితాంతం? పచ్చడన్నమే పరమాన్నంగా భావిస్తాం. నీకు రెండు జతల బట్టలే ఉంటాయా నీ జీవితాంతం? పెళ్ళిళ్ళకు పాత బట్టలు వేసుకోవాలా? సంతోషంగా ఉతికి ఇస్త్రీ చేసుకుని వేసుకో. అంతేకాని దేవుణ్ణి కాదని మాత్రం, దేవుని చిత్తాన్ని కాదని మాత్రం, దేవుని యొక్క భావనలు మరి హర్ట్ చేయాలని అనుకుని దేవుని గాయపెట్టి మాత్రం దేవుని మార్గాలను విస్మరించవద్దు. ఈ రోజుల్లో ప్రేమ, this age, ఈ ఏజ్ని, యుగాన్ని ప్రేమైన దేవుని బిడ్డలారా, కొంతమంది ఏమంటారంటే this is a show off age, show off age అనమాట. అంతా కేవలం కనిపించాలని ప్రయత్నించే యుగం ఇది. నేను కొత్తగా చెప్పనక్కర్లా. వేసుకునే వస్త్రధారణ నుంచి, మనము వాడేటువంటి సెల్ ఫోన్స్ నుంచి, బైక్స్ కావచ్చు, కార్లు కావచ్చు, ఇళ్ళు కావచ్చు, చెట్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, we just want to show off, we just want to show off. Reality కాదు, నిజం కాదు, కానీ లేనిదే అదే నిజమైనట్టుగా కేవలం ఇతరుల దృష్టిలో నేను గొప్పవాడినని, గొప్పదాన్నని అనిపించుకోవటానికి మాత్రమే నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అందుకనే ప్రేమైన దేవుని బిడ్డలారా, చాలామంది జీవితాల గురించి చెప్పేటువంటి మాట సత్యమే, అబద్ధములో జీవిస్తూ ఉన్నారు. చాలామంది అబద్ధంలో జీవిస్తూ ఉన్నారు, నిజం కాదు, వాస్తవికత కాదు, అబద్ధంలో జీవిస్తూ ఉన్నారు.